నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 7,413 రూపాయల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 74,130 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 6,795 రూపాయల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 67,950 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర 90 రూపాయల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాములు 900 రూపాయల వద్ద, 100 గ్రాములు 9,000 రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర 90,000 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 24 దినార్ల 150 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే 22 క్యారెట్లు 22 దినార్ల 700 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 21 దినారు 100 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 18 దినార్ల 50 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము 6,141 రూపాయి అవుతుంది. 10 గ్రాములు 61,410 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 6,540 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.